హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి 2 దఫాలు ఎరువులైతే చల్లేసాను. ఆ వీడియోలు కూడా మన ఛానల్లో పెట్టున్నాయి. ఇప్పుడు మూడో దఫా ఎరువు అయితే చల్లుతున్నాను. ఆ ఎరువు ఏం ఎరువో ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు మూడో దఫా ఎరువు అయితే చల్లుతున్నాము. ఏం ఎరువో మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. రెండో దఫాలో మనం పెట్రా గోలికలు అయితే తెచ్చుకున్నాం కదా, 4 కేజీలు. అవి వచ్చేసి 2 కేజీలు అయితే ఆ రోజు కలిపాను. 2 కేజీలు ఈరోజు ఈ మూడో దఫా ఎరువులు అయితే కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎరువు ఏమి ఎరువు లాస్ట్లో అయితే మీకైతే చెప్తాను. ఈ ఎరువు దేనికి పని చేస్తుందా, దీంట్లో ఏమేమి ఉన్నాయా లాస్ట్లో అయితే మీకైతే తెలియజేస్తాను.
ఈ పిండి అయితే అరకట్ట అయితే తెచ్చుకున్నాను. అరకట్ట అంటే 25 కేజీలు. దుక్కు పిండి, గుళికలు, కొద్దిగా యూరియా అయితే ఉన్నింది. 4 కేజీలు యూరియా అయితే ఉన్నింది. ఆ యూరియా కూడా కలిపాను దీంట్లో కూడా. వృధాగా పోద్దని ఆ 4 కేజీలు కూడా కలిపాను ఫ్రెండ్స్. ఈ పిండి కూడా ఏం పిండి కూడా మీకైతే తెలియజేస్తాను, లాస్ట్లో అయితే తెలియజేస్తాను. అది దాంట్లో ఏమేమి ఉండేది, దేనికి పని చేస్తుందా మొత్తం మీకైతే చెప్తాను. దుక్కిపిండి తర్వాత యూరియా గుళికలు అయితే శుద్ధంగా అయితే కలుపుకున్నాను ఫ్రెండ్స్. పొలం ఇదేను, ప్రతి ఒక్క వీడియోలో చూస్తున్నారు కదా మీరు, పొలం అయితే ఇదేను. ఇప్పుడైతే బస్తాకైతే ఎత్తుకున్నాం.
మిస్ అయిపోయిందా?
ఒక్క పాయికి ఎంత పడేది అంతవరకే లాక్కోవాలా, లేకపోతే ఇంకో పాయికి తగ్గద్ది పిండి. పిండి చల్లేటప్పుడు ప్రతి కర్రకి పడేటట్టుగా చల్లుకోవాలి. కయ్యంతా సద్రంగా పడేటట్టుగా, పిండి సద్రంగా పడేటట్టుగా చల్లుకోవాలి. లేకపోతే ఒక దగ్గర పడి ఒక దగ్గర పడక ఉన్నిందంటే, పడిన కాడే అంటే నల్లంగా పైరైతే వస్తుంది, పడని కాడంటే ఎర్రంగా అయిపోద్ది. అప్పుడేంటే పక్కన రైతులు కూడా ఏమనుకుంటారంటే, ఏందిట్ట జల్లిచ్చావు పిండి, ఒక పక్క ఎర్రంగా ఒక పక్క తెల్లంగా సద్రంగా చల్లలేదు అని పక్క రైతు కూడా అడుగుతాడు. అందుకని ఎవరైనా కూలీలు కానీ ఎవరైనా సద్రంగా చల్లాలి, ప్రతి కర్రకు పడేటట్టుగా. లేకపోతే అట్టా ఎర్రంగా గూళ్ళు గూళ్ళుగా ఎర్రంగా ఉంటుంది అనమాట, ఆడ పిండి పడదు. అందుకని మనం నీట్గా చల్లుకుంటే ప్రతి కర్రకి మనం వేసే ఎరువు అంది పుష్కలంగా గంట అయితే పిగలటం కానీ వేపుగా రావటం కానీ జరగద్ది.
ఫ్రెండ్స్ చూడండి, ఇంతవరకు తగ్గుగా ఉంది చూడండి, పైరు ఇంతవరకు కట్టుగా ఉంది, అది ఎత్తుగా, ఇది మట్టుకు తగ్గుగా ఉంది. దేనివల్లంటే ఇది నారుగై కాబట్టి అందువల్ల ఇది తగ్గుగా ఉంది. అందుకని మనం పిండి చల్లేటప్పుడు ఒక పిడికుడు ఎగస్ట్రాగా మనం చల్లితే దాంట్లోకి ఇది కలిసిపోద్ది అన్నమాట.
చూడండి, మనం పిండి వేసేటప్పుడు ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనకు అనుకూలంగా ఉంటే కలుపు ముందుగా తీసుకోవాలి. కలుపు తీసుకొని తర్వాత మనం ఎరువు చల్లినప్పుడు మనం ఆ తొక్కుడు పడుతుంది కదా, మనం తిరిగేటప్పుడు ఆ గంట తొక్కుడు పడద్ది కాబట్టి ఆ ఏర్లు తెగిపోతాయి అన్నమాట. చుట్టూ పైరు గంటకి తెగిపోతాయి. తెల్లారి మనం కానీ పిండి కానీ వేస్తే అది ఎమర్జెంటుగా తీసుకొని పుష్కలంగా వచ్చేటట్టుగా వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ నీళ్లు కూడా ఎక్కువ ఉండకూడదు. మనం పిండి వేసేటప్పుడు నీళ్లు కూడా గుజ్జు గుజ్జుగా నీళ్ళు అయితే పెట్టుకొని పిండి అయితే చల్లుకోవాలి. చూడండి, నేనైతే చూడండి నీళ్ళు చూడండి, నీళ్ళు ఏమన్నా ఉండేమో చూడండి కైల్లో. నీళ్లు గుజ్జు గుజ్జుగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న వల్ల ఆ పైరుకి బాగా పట్టద్ది. మరీ నిండా పెట్టుకున్నా కూడా అంటే సముద్రంలో మనం మంచినీళ్ళు పోసినట్టే అనమాట. సముద్రంలో మంచినీళ్ళు పోస్తే ఎంత పలసన అయిపోద్దో అసలు కనుక్కోలేము అనమాట. మంచినీళ్ళు సరిపోతాయా చాలా, దాంట్లోకి ఎన్ని నీళ్లు మంచినీళ్ళు పోస్తే అవి మంచినీళ్ళు అవుతాయా. అదే మనం కూడా పొలంలో నీళ్లు మితంగా, మితంగా అంటే ఒక ఇంచు 2 ఇంచులు నీళ్లు ఉంచుకొని పిండి అయితే చల్లుకుంటే తొందరగా ఆ మొక్క తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. లాస్ట్ పాయ అయితే చల్లుతున్నాను. నేను ఏం పిండి చల్లేది మీకైతే మీకైతే చెప్తానన్నాను, 20కి 20, 20 20 0 13 పిండి అయితే చల్లుతున్నాను. అది దాంట్లో 20కి 20లో 13లో ఏముండేది మీకైతే వివరిస్తాను. 20 అంటే దుక్కిపిండి, తర్వాత 20 యూరియా, 13 అంటే సల్ఫర్. సల్ఫర్ అయితే ఉంటుంది. అంటే దాంట్లో ఆ పిండిలో 20 20 0 13 అంటే భాస్వరం, నత్రజని, సల్ఫర్, ఈ మూడైతే ఆ పిండి కట్టలైతే ఉంటాయి. సల్ఫర్ అనేది మనం భాస్వరం, నత్రజని దీంట్లో ఉంటుంది కాబట్టి సల్ఫర్ అనేది ఇమీడియట్లీగా ఈ పిండిని తీసుకొని మొక్కకి అందిస్తుంది సల్ఫర్ అనేది. అందుకని దాంట్లో పిండిలో అయితే కలిపారు. కానీ దీంట్లో ఎక్కువగా యూరియా, నత్రజని, యూరియా అంటే నత్రజని, నత్రజని తర్వాత భాస్వరం సమపాలంలో ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ఎక్కువగా అయితే 20కి 20 ఎయ్యరు చాలామంది అయితే. నేనైతే మూడో దఫా ఎరువులు అయితే ఒక అరకట్ట తీసుకొని అయితే నేనైతే మూడో దఫా ఎరువులు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఆ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో, ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.